మొదటిగా శేర్లింగంపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు రాజ్యాంగం మన దేశంలో అమలు వచ్చినటువంటి రోజు. అటువంటి ఈ రోజున మరి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పదవిని చేపట్టినటువంటి మా నియోజకవర్గ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు ఏమని ప్రమాణం చేసిరంటే, శాసనం ద్వారా నిర్మించబడినటువంటి రాజ్యాంగం పట్ల సంపూర్ణ విధేయత విశ్వాసాన్ని కనపరుస్తా అని చెప్పి ఈ రోజు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ సాక్షిగా ఒకవైపేమో అధికారం రాగానే బీఆర్ఎస్ పార్టీ టికెట్ మీద గెలిచిన అరికెపూడి గాంధీ కాంగ్రెస్ కండువా వేసుకొని పార్టీ మారిండు. బీఆర్ఎస్ పార్టీ తరఫున అనర్హత పిటిషన్ దాఖలు చేయంగానే యూటర్న్ తీసుకొని నేను పార్టీ మారలేదు, గుళ్ళో వేసుకునే కండువా వేసుకున్నా అని చెప్పేసి ఆయన అన్నాడు. నేను అడుగుతా ఉన్నా, రేవంత్ రెడ్డి ఇల్లేమన్నా గుడా, ఆయన ఏమన్నా పూజారా, లేకుంటే నువ్వేమన్నా భక్తుడివా ఆడవే కండువ వేసుకోనికే? ఇన్ని చెప్పి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా రాజ్యాంగ నిర్మాత ఎదురుగానే ఈరోజు అక్కడ ఫ్లెక్సీ వేసిండు, Congress party flexi. Congress party ఫ్లెక్సీలో అరికెపూడి గాంధీ ఫోటో ఇంత పెద్దగా ఉంది. ఇంత పెద్ద ఫోటో వేసుకొని మళ్ళీ ఏం చెప్తుండు, ముందుకొచ్చి నేను బీఆర్ఎస్ లో ఉంటున్నా అని చెప్తా ఉన్నాడు. ఇది రాజ్యాంగ విలువలకు, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. రాజ్యాంగం మీద నువ్వు ప్రమాణం చేసి పదవి చేపట్టి ఈరోజు రాజ్యాంగాన్ని కాలరాసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసే విధంగా నువ్వు అంబేద్కర్ గారి ముంగటనే ఈరోజు పోస్టర్ వేసుకోవడం చాలా దుర్మార్గం. నేను